నీకు అలవాటే కదా రాజా కొత్తగా బాధెందుకు నువ్వు పెద్ద పోటు సంబంధాలు అయితే ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలిగాని బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం ఆ మర్చిపోవడం సరదా మరి మాకు సరదా కాకపోతే ఈ బతి మరిపోయట్రా ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ చూపించచ్చు కదా ఏ స్పెషలిస్టు డిఫెక్ట్ ఈ ఎంత రే ఎక్కడైనా నీలాంటి మతి మార్పు దొరికితే చప్ప పెట్టకుండా లేపు నడిపో ఇక నీకు పిల్లని ఎత్తకుండా నావల కాదు నేను ఎత్తుకున్నానా నా పిల్ల వద్దు పెళ్లి అవద్దు ఇంకా జీతం లేరు నమ్మని చూసానంటే నీ మీదొట్టే హలో రై ఎక్కడున్నా పది నిమిషాల్లో పాతిక సార్లు వేసావరా వస్తున్నా అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాతున్న డాన్స్ ఆడేమన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదు లేని ముందు రా ఎక్స్క్యూజ్ మీ ఎక్కడికి అమ్మాయి ఐడి ప్రూఫ్ ఓకే నాతో హలో ఎక్కడున్నావురా తొందరగా రారా నీకు దండం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తుంది తీసుకో ఎక్కడ పంపించావు ఏ ఫ్లోర్లోనా ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా అదేంట్రా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఆ మర్చిపోయావా చచ్చిపోతాడ్రా ఇక్కడ మళ్ళీ ఫోన్ చేస్తా మళ్ళీ ఎవరో తయలేశారు ఎక్స్క్యూజ్ పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కారు పార్కింగ్ లో ఎందుకుంటుందా అక్కడ రోడ్ మీద ఏం చేయాలండి మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి మేడం ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పదా అదిగో చూడండి ఎవరతను ఇతని

అది రేపు వచ్చి తీసుకుంటాలే అదే చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యేం కదా బ్లడ్ ఇచ్చాం కదా నువ్వు హ్యాపీ కదా అమ్మా అది ఓకే పెట్టవమ్మా ఏం ఫిక్స్ అయ్యారు ఓ ఓ ఫిక్స్ అయ్యి ఎంత పదిహేను వేలు సార్ ఆ ఎల్లవా నా దగ్గర పది వేలు కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు అంటారండి తీసుకో ఓకే

నానా టూ డేస్ నుంచి ఏ నెగటివ్ బ్లడ్ కోసం అడిగిన వాళ్ళని అడగకుండా అడుగుతుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇలా బ్లడ్ చేసి అలా చెప్పకుండా వెళ్ళిపోయాడు ఫోన్ చేస్తే ఏమీ తెలియనట్టు అసలు హెల్ప్ ఏ చేయనట్టు బిహేవ్ చేశాడు థ్యాంక్స్ అంటే పర్లేదు ఇంకా ఆ విషయం మర్చిపోండి ఫోన్ పెట్టేశాడు కుడి చేత్తో సహాయం చేస్తే ఎడం చేయి తెలియకూడదు అంటారు ఆ పద్ధతి ఫాలో అయిపోతున్నాడు అనమాట చాలా గొప్ప వ్యక్తిని కలిసావి వాళ్ళ నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా డిస్టర్బ్ అయి కడుపులో ఇట్ అయినా నువ్వు ఇలా ఫోన్ లో అది చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టే పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా ఏమిటి అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు నాన్న కలిసి చెప్తా హెల్ప్ అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కనపడింది తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చినా దొరకకూడదరా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు జీవితంతో ఆడుకుంటావు హలో సబ్ నేను ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డ్ నా దగ్గర ఉందని నర్సా మాట్లాడు హాస్పిటల్లోనే ఉన్నా వచ్చి చేసే సార్ ఈ రోజు రాలేదు రోడ్ నెంబర్ ట్వంటీ లో కూచిపడి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడ నేను అడే వస్తున్నాను వచ్చి తీసుకుంటాలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనం పిలవట్లేదు రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోడానికి అక్కడ వచ్చి ఫోన్ చేస్తాను బయటికి వచ్చి చేసే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎక్సైట్ అవుతుంది ఏంట్రా నర్స్ కి నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరి అలివి చెప్పేద్దేమో ఏడ్ చేయలే నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో హలో ఎక్కడమ్మా సార్ ఒకసారి లెఫ్ట్ చూడండి ఆ చూసా నేను వెళ్తే ఏంటి పార్ట్ టైం జాబా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ నువ్వు బ్లడ్ వేస్ట్ కాలేదు అనమాట పైకి చూస్తున్నారు ప్రేయర్ చేస్తా పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియల్లీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక నుంచి కలిసే కదా ఉంటాం

కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడో చెల్లు ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే తెస్తా తమ్ముడు తెస్తా నాకు తెలియకుండా నీకు తమ్ముడే అంటే డాడీ ఏమన్నా చిన్న చిన్న తమ్ముడే మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారు ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన నైస్ నేమ్ అమ్ క్లాస్ కి టైం అవుతుంది ప్లీజ్ కంటిన్యూ ఓకే బై కాదు ఇప్పుడు నీకి అమ్మాయి రే ఇప్పుడు రాత ముండేదో క్యారీ వేన అసిస్టెంట్ మేకప్ మేను హెయిర్ డ్రెస్సర్ సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా తీయట్లా మా రక్తం తాగడానికి మా బాబు తొడలు కొంచెం లావండి డాన్స్ చేస్తే కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తాడబ్బా ఇంత కాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఒక కళాకారుణ్ణి రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా అన్న తమ్ముడా నీ తమ్ముడులా ఉన్నాడు కందిపప్పు తొంభై ఐదు రూపాయలకి కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే నాన్సింక్తండి సార్ తండ్రి ఒకడే తల్లు మేనేజ్ అడుకున్నాను తొమ్మిది అనుకోవటం కరెక్ట్ కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గౌన్ లో కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యమా అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్య అనకూడదా హౌ క్యూట్ సౌజన్య అప్లికేషన్ ఫామ్ తీసుకురా ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి ఇతని ఎక్కడో చూసినట్టుంది అమ్మ వరుసలో కప్పు బాగా కప్పు అక్క అన్నయ్య వెదవసలు కలిపి మా ఇద్దరిని అన్న చెల్లెలు చేయకు డబ్బులు పదగ డబ్బులు ఎవరు అడుక్కునేవాడికి ఒక్కరు రూపాయి కాడ ఎవలే అన్నాడు రేపు నీకేం పెడతాడు దానికి ఏదో ఒకటి పెడతారురా మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు ముందు వెళ్ళరా బాబు ఆ నువ్వు అడుక్కునే పార్క్లో విని చూస్తే పారిపోయి లవర్స్ ఉండరు డ్రెస్ మార్చుకొచ్చి వచ్చి చేయడానికి ట్రై చేస్తున్నారే ఏంటండి ఇది అంత సాఫ్ట్గా అడుగుతావేంటి గట్టిగా అడుగు అడుక్కునేవాడా కాదా అవును అడుక్కునేవాడు అహ ఏరియా వందే అమీర్ మరి ఎప్పుడు సిగ్నల్ దగ్గర కనపడలేదు ఏంటి మాట అదే లే బ్రా అబ్బా అవును అడుక్కునేవాడు కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు బుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జేచ్ చేతిలో పండేసి చిత్తు ఈ అడుక్కునేవాడు తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మారవచ్చు ఈ అడుక్కునేవాడు అన్నా వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా సారీరా సారీ అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు వాడిని కరెక్ట్ గా పెడితే మైకిల్ జాక్సన్ రేంజ్ కదుగుతాడని చూడలేని గుట్టి జనవరి మైకిల్ జాక్సన్ ఉంటే ఇప్పుడు చచ్చిపోయేవాడు ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఆర్ట్ ని ఎంకరేజ్ చేయలే అందుకే నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబెట్టడం కోసం అన్నగా పుట్టాడు ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది ఆ లోపాన్ని పాపంగా చూడకండి ఆ పాపని శాపంగా మార్చకండి పనిలో పని నీ లోపాన్ని కూడా అడిగేసుకో సెట్ అయిపోద్ది రైట్ అడుక్కునేవాడిగా పుట్ట విడి తప్పు కాదు కానీ అడుక్కునేవాడు చచ్చిపోతే అది విడి తప్పే విడి తప్పు కాదు నా తప్పు నా తప్పు మా కర్మ ఆ తప్పు నేను బతుకుడుగా జరగనివ్వను జరగనివ్వను వీడికి ఆశ్రయించి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో